నమస్తే అండి, welcome to Sunitha palleturi vlogs. ఏంటి వాటర్ చూపిస్తుంది అనుకుంటున్నారా? రెడ్ కలర్లో ఉన్నాయి. అవునండి, నేను ఈ వాటర్ను ఇంట్లో తయారు చేసుకున్నాను. చూడండి, నేను లైవ్లో చూపెడుతున్నాను. ఈ వాటర్ను నేను హెయిర్కి పట్టిస్తున్నాను. తలస్నానం చేసే ఒక పది నిమిషాల ముందు ఈ వాటర్ను హెయిర్కి పట్టించండి. చాలా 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 రిజల్ట్ ఉంటుందండి. నేను ఇలా వీక్లీ వన్స్ టైం ట్రై చే పెట్టుకుంటాను. నాకైతే చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి. హెయిర్ గ్రో హెయిర్ గ్రోత్ ఉంటుంది, హెయిర్ షైనీగా ఉంటుంది, ఇంకా హెయిర్ పెరుగుతుందండి. నాకు అంతకుముందు జుట్టు చాలా ఊడిపోయేదండి. ఇలా పెట్టుకున్న తర్వాత నాకు హెయిర్ ఫాల్ అనేది తగ్గింది. చాలా రిజ మంచి రిజల్ట్ వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. నిజంగా చాలా అంటే చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి. అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను చూపెడతాను, చూడండి. చూడండి, ఇది Alovera jel అండి. కలమంద లోపల తెల్లని గుజ్జు ఉంటుంది కదా, దాన్ని మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ఒక పది పదిహేను మందార ఆకులు, పది పది పూల రాక మందార పూలు, నిమ్మ ఆకులు కూడా నేను తీసుకున్నాను. మందార ఆకులను నిమ్మ ఆకులను ముందుగా వాటర్లో కడిగి పెట్టుకుంటుంది, ఎందుకంటే దుమ్ము ఉంటుంది కదా. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఒక బౌల్ పెట్టుకోండి. అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోండి. నేను ఈ గ్లాస్తో వాటర్ వేసుకున్నాను. ఈ వా ఇది ఒక్కరికి మాత్రం సరిపోతుందండి. నేను చేసేది ఒకరి ఒకరి మందమే చేశాను, నా మందమే చేసుకున్నాను. ఇలా వాటర్ బాయిల్డ్ అయ్యాక ఇప్పుడు మనము తీసుకున్న మందారాకులను చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉందండి. ఇప్పుడు నిమ్మాకులను బాయిల్డ్ వాటర్లో వేసుకోండి. నేను మందార ఆకుల కాడలతో సహా వేస్తున్నానండి. కాడలు తీయలేదు, పైన అవి వాటిని కూడా తీయలేదండి. ఇలా మొత్తం బాయిల్డ్ అయ్యే వాటర్లో వేసుకోండి. ఇలా స్పూన్తో ఒకసారి వాటిని వాటర్లోకి ప్రెస్ చేయండి. నిజంగా అండి చాలా మంచి రిజల్ట్ ఉంది నాకైతే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. వీక్లీ వన్స్ టైం పెట్టుకోండి. హెయిర్ గ్రోత్ అనేది, హెయిర్ ఫాల్ అనేది చాలా తక్కువైందండి. అంతకుముందు బాగా వెంట్రుకలు ఊడిపోయేది నాకు. ఇలా కొంచెం ఒక కొంచెం సేపు తర్వాత ఇలా ఈ అలోవెరా జెల్ను కూడా అందులో వేసి మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మొత్తం వాటర్ అంతా చిక్కగా అయ్యే వరకు ఉంచుకోండి. కొంచెం చిక్కగా షాంపూ లాగా కావాలండి. షాంపూ లాగా అయ్యే రా వరకు ఉంచుకోండి. ఇప్పుడు చూడండి షా దగ్గరికి వచ్చింది. ఇది చల్లారిన తర్వాత చూడండి నేను చూపెడుతున్నాను. ఇలా మొత్తం ఆకులను మందార పువ్వులు వేసాం కదా, ఆ పిప్పినంతా ఇలా నేను చూపెడుతున్నట్టు ఇట్లా మొత్తం పిండి తీసేయండి. ఆ రసాన్నంతా ఇలా నేను పిండేట పిండినట్టు మీరు పిండి తీసేయండి. మొత్తం వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. మంచి రిజల్ట్ ఉందండి. చూపెట్టాను కదా నేను పెట్టుకున్నది కూడా మీకు ఫస్ట్. ఇప్పుడు దీన్ని ఇంకొక బౌల్లోకి తీసుకోండి. ఇలా బౌల్లోకి తీసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం తలకు పట్టించుకోవాలి. ఫస్ట్ చూపెట్టినా కదా, ఆ విధంగా మీరు హెయిర్కు మొత్తం పట్టివ్వండి. ఇక్కడ నాకు వస్తలేవండి వాటరు, అందుకే నేను రెండు మూడు సార్లు అలా ఉన్నాను. ఇలా మొత్తం నేను చూ ఎలా పెట్టుకుంటున్నా చూసారా. మొత్తం మీరు కూడా హెయిర్ మొత్తం పెట్టుకోండి. నేను ఒక చేయితోని సెల్లును, ఒక చేయితోని వాటర్ తీసుకుంటూ నెత్తికి పెట్టు.